Hi friends, welcome to Itlu Chinnari. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ తెలిసిందే ఈరోజు ఎలిమినేషన్ ఉంటుంది. ఎవరవుతారో ఈ వీడియోలో చూద్దాం. శనివారం షూట్, ఆదివారం షూట్ రెండు ఒకే రోజు జరుగుతాయి. శనివారం పూట ఆటలు ఆడిపిస్తారు, ఆదివారం ఎలిమినేషన్ ఉంటుంది. అందరికీ ఒక డౌట్ ఏంటంటే ఓటింగ్ 2 డేసే కదా, 3 డేస్ జరిగింది, కానీ ఫస్ట్ డే 2 అవర్సే ఓపెన్ అయ్యాయి. అన్ఫేర్ అయితే బిగ్ బాస్ చాలా నష్టం కదా, కాబట్టి ఈరోజు ఎలిమినేషన్ ఉంటుందని latest update ఇచ్చారు. ఈ ఆరుగురిలో ఎవరు ఎలిమినేషన్ అవుతారో మీకు చెప్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను నాగమణికంఠ గురించి చెప్తున్నాను. నాగమణికంఠ ఆట అయితే అస్సలు బాగలేదు. ఈ వీక్ ఆర్గ్యుమెంట్స్ అవి అయితే బాగానే ఉన్నాయి ఇతనివి. ఈ వీక్ అయితే సేవ్ అయ్యే అంత సింపతి వర్కౌట్ అయింది ఇతనికి, ఎందుకంటే ఆ రోజు ఏడ్చాడు కదా. సో నాగార్జున సార్ ఏం చెప్తాడో దాన్ని బట్టి అతని గేమ్ ఉంటుంది. ఈ వీక్ అయితే తప్పకుండా సేవ్ అవుతాడు నాగమణికంఠ. నెక్స్ట్ అయితే నేను సోనియా గురించి చెప్తాను. సోనియా కూడా సేవ్ అవుతుంది, ఎందుకంటే ఆమె బిహేవియర్ బాగుంది, ఆర్గ్యుమెంట్ స్కిల్స్ కూడా బాగున్నాయి. కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ చూపిస్తుంది, బట్ పాజిటివ్ ఎక్కువ ఉన్నాయి, కొంచెం 1-2 నెగిటివ్స్ ఉన్నాయి అంతే. ఈమె కూడా తప్పకుండా సేవ్ అవుతుంది. నెక్స్ట్ నేను శేఖర్ బాషా గురించి చెప్తున్నాను. ఈయన క్లియర్గా నామినేషన్ నుండి బయటపడిపోతాడు, ఎందుకంటే ఆట కాకుండా బిహేవియర్ తప్పు చేస్తే ఒప్పుకుంటున్నాడు, అవతలి వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాడు. సో ఇప్పటికి ముగ్గురిని కూడా అప్రిషియేట్ చేశాడు. ఒక టైంలో సీతాని కూడా అప్రిషియేట్ చేశాడు. వారు లేని టైంలో కూడా అప్రిషియేట్ చేస్తున్నాడు. ఏ రకంగా చూసినా శేఖర్ బాషా సేవ్ అవుతాడని my opinion. Vishnupriya ఆమె ఎలానో సేవ్ అవుతుంది, బట్ ఆమె గెలవలేనని ఆటలో అయితే చేతులెత్తేసింది. ఆమె ఎనర్జెటిక్గా మాట్లాడితే నీకు ఆమె కాన్ఫిడెంట్ వస్తుంది. ఏం విషయం వచ్చినా ఆమె మాట్లాడట్లేదు, ఆమెనన్నా కూడా స్టాండ్ తీసుకోవట్లేదు. కానీ ఆమె ఆడితే ఆమె టాలెంట్ అయితే అది వేరే లెవెల్ ఉంటుంది. బట్ ఆమెకు ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ వీక్ అయితే సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీరాజ్. ఆయన అయితే సేవ్ అయ్యే అవకాశం ఉంది, బట్ ఆయన నెగిటివ్ మోడ్లోనే ఉన్నాడు. ఆట కూడా అంత ఏం ఆడట్లే, బట్ ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ వీక్ అయితే సేవ్ అవుతాడు. ఈరోజు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ బేబక్కకి ఎక్కువగా ఉన్నాయి, 99%. ఎందుకంటే రీజన్ ఆమె రావడానికి రీజన్ ఎంటర్టైన్మెంట్, కానీ ఆమె ఏమీ ఇవ్వట్లేదు ఎంటర్టైన్మెంట్. నెగిటివ్ ఎక్కడ వచ్చిందంటే ఆదిత్య క్లోజ్గా ఉన్న, నాగమణికంఠతో క్లోజ్గా ఉన్న, భాషతో క్లోజ్గా ఉన్న వీళ్ళంతా నెగిటివ్గానే చెప్తున్నారు ఆమె గురించి. సో అంటే కామెడీ చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ బట్ ఆమె కామెడీ అంతగా ఆర్గానిక్గా లేదు. మళ్ళీ ఆమె టాస్క్ సరిగా ఆడడం లేదు. మళ్ళీ ఇంకొకటి స్కిల్ స్పేస్ కూడా సరిగా లేదు. ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆమె మంచిదాని లాగానే ఉన్నారు, ఆమె బిహేవియర్ కూడా బాగుంది, అందుకే ఆమె బిగ్ బాస్లో సెట్ కాలేదు. ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ ఎలిమినేట్ కాకపోతే ఈ వీక్ ఎలిమినేషన్ కూడా ఉండదు. అండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.